మద్యం మహమ్మారి బారి నుండి పేద ప్రజల ఆరోగ్యాలను కాపాడాలని కోవూరు వైసీపీ ఆధ్వర్యంలో మహిళలు ధర్నా నిర్వహించారు. కోవూరు ఎక్సైజ్ స్టేషన్ వద్ద నిర్వహించిన ఈ ధర్నాలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు. అనంతరం ఎక్సైజ్ అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ నాణ్యమైన మద్యం పేరుతో నకిలీ మద్యం సరఫరా చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. కోవూరులో నకిలీ మద్యం ఏరులై పారుతుందని చెప్పారు. విచ్చలవిడిగా బెల్టు షాపులు వెలసి పేదల ఆరోగ్యానికి తూట్లు పొడుస్తున్నారని అన్నారు. మందుబాబుల ఆగడాలతో మహిళలు బయటకు రావాలంటే భయపడుతున్నారని తెలిపారు.
అల్లాడే సంగతి దేవుడే సార్. మరి నకిలీ మద్యం కూడా వచ్చేసి
గంజాయి ఒకటి సార్.
అంటే లైన్గా అసలు కూల్ డ్రింక్ తాగినట్టే సార్. ఇంత దారుణంగా మందు తాగటం ఏందో నాకు అర్థం కావట్లేదు.
సార్, ఇంకొకటి స్ట్రీట్ లైట్ కూడా ఈ మందు గంజాయి ఒక్కసారి మందు గంజాయి వల్లని స్ట్రీట్ లైట్ కూడా ఎనిమిదికి స్టార్ట్ చేస్తున్నారు.
దయచేసి ఇది మీ ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి కొంచెం మాకు న్యాయం చేయండి.
అది అర్థం చేసుకోండి. చీకట్లో వాళ్ళు కూడా మందు తాగుతూ స్ట్రీట్ లైట్ వేయటం లేదు. మా కోవూరు రాళ్ళమెట్టలు వచ్చి ఒకసారి చూడండి, ఎనిమిది గంటల దాకా లైట్ వేయటం లేదు. పిల్లలు అక్కడ మూల కూర్చొని తాగుతున్నారు నాగల కట్ట అంతా. చూడండి సార్, దీన్ని బట్టి గంజాయి కూడా అక్కడ విపరీతంగా ఉంది. మీరు ఫాలో చేయండి తప్పకుండా.
కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను, కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. జిందాబాద్.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.